తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా? యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం. ఒక చిత్రకారుడు తాను చిత్రిస్తున్న పటం గురించి ఎంత శ్రద్ధ తీసుకుని చిత్రిస్తాడో అంతకంటే ఎన్నో వేల రెట్లు ఎక్కువగా దేవుడు మన జీవితాలను లక్ష్యపెడుతూ ఉంటాడు. ఆయన తన కుంచెతో ఎన్నో దుఃఖాలను మన జీవితంపై గీస్తూ ఉంటాడు. ఎన్నో పరిస్థితుల రంగుల్ని పులుముతుంటాడు. ఈ విధంగా తన దృష్టిలో అత్యున్నతమైన అతి మనోహరమైన చిత్రంగా తీర్చిదిద్దుతాడు. ఆయన ఇస్తున్న చేదును సవ్యమైన భక్తి ప్రపత్తులతో మనం జీర్ణం చేసుకోగలగాలి. కాని ఈ పాత్రను మనం ప్రక్కకి నెట్టేసినట్టయితే, ఈ తలంపులను నోరు నొక్కేసి తొక్కిపట్టి ఉంచినట్టయితే మన ఆత్మకు మరెన్నటికీ నయం కాని గొప్ప గాయం అవుతుంది. ఈ చేదును మనకు త్రాగనివ్వడంలో దేవుని ప్రేమ ఎంత అంతులేనిదో ఎవరూ గ్రహించరు. కాని మన ఆత్మక్షేమం కోసం మనం తప్పకుండా తాగవలసిన ఈ చేదును మన ఆత్మ మాంద్యంలో మత్తులో ప్రక్కకు నెట్టేస్తాం. ఆ పైన అయ్యో ప్రభు, నేను ఎండిపోయాను, నాలో చీకటి నిండింది అంటూ మనం దేవునికి ఫిర్యాదులు చేస్తాం. నా ప్రియమైన పిల్లలారా, బాధకి మీ హృదయాల్లో చోటివ్వండి. మీ హృదయం అంతా వేదనలు నిండి ఉండడమే ఎక్కువ ఆత్మీయాభివృద్ధికి మూలం. దేవా, బాధను తొలగించు ఆక్రోశించాడు మనిషి. నువ్వు చేసిన ప్రపంచాన్ని చీకటి అలుముకుంది. గుండెని గొలుసులతో కట్టి రెక్కల్ని నేలకి బిగబట్టి నొక్కిపట్టాయి ఈ ఇక్కట్లు. నువ్వు చేసిన ప్రపంచాన్ని బాధల నుండి విడిపించు. బాధను రూపుమాపమంటావా? గంభీరంగా పలికాడు దేవుడు. ఓర్చుకుని శక్తి నొందే అవకాశాన్ని నీ ఆత్మకు లేకుండా చెయ్యమంటావా? గుండెను గుండెను ముడివేసే సానుభూతిని సమూల నాశనం చేస్తే, త్యాగాన్ని లోకం నుండి తొలగిస్తే నీ హతసాక్షులింకెవరు? అగ్నికాహుతై ఆకాశానికి ఎగిసేదెవరు? ప్రాణం పెట్టే ప్రేమను, ఆ ప్రేమ తెచ్చే చిరునవ్వును తీసెయ్యమంటావా? క్రీస్తు సిలువుకెగబ్రాకే కరుణాశక్తిని నీ జీవితం నుండి తీసెయ్యమంటావా? తీసేయమంటావా?